ఈరోజు ఢిల్లీలోని ఎన్డీఏ ప్రభుత్వం క్యాబినెట్లో కులగణన చెయ్యాలి అన్న ఆలోచనను మేము ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ సంవత్సరన్నర పాలనలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు కులగణన చెయ్యాలని రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా 4000 కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ఆ రోజున్న పరిస్థితులను గమనించి ఏ కులానికి ఎంత శాత జనాభా ఉందో ఆ కులానికి తగ్గట్టు, ఆ కులానిలో ఉన్నటువంటి శాతానికి తగ్గట్టు వాళ్ళకు అవకాశాలు కూడా అందించాలని చెప్పి ఆలోచనతో ఆయన ఏదైతే ఆలోచించిర్రో, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాహుల్ గాంధీ గారి ఆలోచనను ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇక్కడ ఒక శాస్త్రీయబద్ధంగా ఏదైతే నిర్ణయం తీసుకుర్రో, మేం దీన్ని ఇతర పార్టీలకు అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని, పార్లమెంట్లో బిల్లు పెట్టి 42% రిజర్వేషన్ ఏదైతే మేము ఇక్కడ అసెంబ్లీలో, ఇక్కడ క్యాబినెట్ లో ఆమోదం చేయించుకున్నామో దాన్ని మీరు అప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో ఈవెన్ జంతర్ మంతర్లో కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వీటన్నిటిని గమనించినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోవడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. శాస్త్రీయబద్ధంగా ఏదైతే తెలంగాణలో జరిగిందో అదే ప్రకారం భారతదేశంలో కూడా అవసరమైతే మాకు ఇక్కడ చేసినటువంటి అధికారులను కూడా ఒకసారి వాళ్లకు వివరించమని చెప్తాం. అది చేసినట్టయితే ఏదైతే రాహుల్ గాంధీ గారు కోరుకున్న విధంగా ఈ భారతదేశంలో ఈ కులగణన 100 సంవత్సరాల తర్వాత ఈ కులగణన జరిగింది. మనమందర గర్వకారణం ఏంటంటే మన ప్రభుత్వం సంవత్సరన్నర పాలనలో దీన్ని సాధించింది. మనం సాధించిన దాన్ని ఎన్డీఏ ప్రభుత్వం కూడా సెంట్రల్లో ఈరోజు మంచి నిర్ణయంగా భావించి ముందుకు పోవడాన్ని మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ ఉన్నటువంటి కేబినెట్ మంత్రులు వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవడాన్ని మేమందరం కూడా ఆనందం తెలియజేస్తున్నాం ఈరోజు.